హలో ఆల్, మీరు చూస్తున్నారు SCIENCE FEEDS, నేను మీ ఆకాష్. మనం ఈ వీడియోలో మైగ్రేషన్ సర్టిఫికేట్ గురించి డిస్కస్ చేద్దాము. సో ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఉన్న యూనివర్సిటీస్, సబ్ క్యాంపస్లు అండ్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్లో పీజీ చేస్తున్న వాళ్ళకి ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే కావాలి. మరి ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎక్కడ ఇస్తారు, ఎవరికి అవసరము, అందరికీ అవసరమా, ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి, దీనికి ఏమైనా అమౌంట్ పే చేయాల్సి ఉంటుందా, ఈ సర్టిఫికేట్ తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. సో ఈ సర్టిఫికేట్ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో, సో ఇది కొన్ని యూనివర్సిటీస్లో ఆఫ్లైన్ ఇస్తారు, కొన్ని యూనివర్సిటీస్లో ఆఫ్లైన్ ఇస్తారు. అంటే డైరెక్ట్ మనం మీరు డిగ్రీ కాలేజీకి వెళ్ళి సో డిగ్రీ కాలేజీలో ఒక ఫామ్ ఫిల్ చేసి ఇస్తే వాళ్ళు with in one or two డేస్లో ఇస్తారు. కొన్ని కాలేజెస్ అండ్ యూనివర్సిటీస్లో ఎట్లా ఉంటుంది అంటే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. సో మీరు ఆన్లైన్లోనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే, అమౌంట్ పే చేస్తే, సో మీ మైగ్రేషన్ సర్టిఫికేట్ మీరు ఏదైతే హోమ్ టౌన్ అడ్రస్ ఇస్తారో, మీ ఇంటి అడ్రస్ ఇస్తారో ఆ ఇంటికి పోస్ట్లో వచ్చేస్తుంది. సో ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క యూనివర్సిటీలో ఆఫ్లైన్ ప్రాసెస్ ఉంది, ఒక యూనివర్సిటీలో ఆన్లైన్ ప్రాసెస్ కూడా ఉంది. సో ఇప్పుడు విషయానికి వస్తే మరి ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి అంటే, మీరు డిగ్రీ ఒక యూనివర్సిటీ కింద చదివి, డిగ్రీ ఇప్పుడు సపోజ్ మీరు ఉస్మానియా యూనివర్సిటీ కింద అఫిలియేటెడ్ కాలేజీలో చదివారు అనుకుందాం, గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజెస్లోనూ చదివారు డిగ్రీ. సో మీరు ఉస్మానియా యూనివర్సిటీ కింద డిగ్రీ చేసి మళ్ళీ మీకు పీజీలో ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రాకుండా, అంటే Osmania university main and sub క్యాంపస్లు అండ్ అట్లాగే అఫిలియేటెడ్ కాలేజెస్లో సీట్ రాకుండా వేరే కాకతీయ యూనివర్సిటీలోనో లేదా పాలమూరు యూనివర్సిటీలో, అంటే ఉస్మానియా కాకుండా వేరే ఏ యూనివర్సిటీలో మీరు పీజీ సీట్ వచ్చినా కూడా సో మీకు ఇప్పుడు మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. అర్థమైంది కదా? సో మీరు డిగ్రీ ఒక యూనివర్సిటీలో చదివి, ఒక యూనివర్సిటీలోనో లేదా యూనివర్సిటీ కింద ఉన్న ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజెస్లో చదివి మళ్ళీ పీజీ వేరే ఇంకొక యూనివర్సిటీలో కనుక మీరు చదువుతూ ఉన్నట్లయితే ఇట్లా ఉన్న అందరు క్యాండిడేట్స్కి, అందరు స్టూడెంట్స్కి మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే కావాలి. లేదు మీరు degree and PG okay university కింద చదువుతున్నారు అనుకోండి, సో వాళ్ళకి అవసరం లేదు. So degree and P G same university, అంటే ఉస్మానియా యూనివర్సిటీ కిందనే డిగ్రీ చేసిర్రు, ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ కాలేజ్లో డిగ్రీ చేసిర్రు, మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలోనో Osmania university main and sub క్యాంపస్లోనో లేదా ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ పీజీ కాలేజెస్లోనో మీరు పీజీ చేస్తూ ఉంటే సో మీకు అవసరం లేదు ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్. సో అర్థమైంది కదా? మిగిలిన యూనివర్సిటీస్ కూడా అంతే. సో ఒక యూనివర్సిటీ కింద డిగ్రీ చేసి ఇంకొక యూనివర్సిటీ కింద మీరు పీజీ చేస్తున్నట్లయితే మీ అందరికీ కూడా ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. సో ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్కి ఏం లేదు, సింపుల్గా ఫస్ట్ మీరు మీ ఫ్రెండ్స్ని ఒకసారి కనుక్కోండి. అంటే మీ డిగ్రీ క్లాస్మేట్స్ ఉంటారు కదా, సో మీకు డిగ్రీ క్లాస్మేట్స్ ఎవరైనా మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకున్నారా కనుక్కోండి, రైట్? ఒకవేళ తీసుకుంటే వాళ్ళు చెప్తారు ప్రాసెస్ ఏంటి అనేది. ఎందుకు నేను మీ ఫ్రెండ్స్ని కనుక్కోమంటున్నా అంటే కొన్ని కాలేజెస్ ఇంతకుముందు చెప్పినట్టు డైరెక్ట్ కాలేజీ వాళ్ళే ఇస్తారు. కాలేజీ డైరెక్ట్ మీరు డిగ్రీ కాలేజీకి వెళ్తే అక్కడ స్కాలర్షిప్ సెక్షన్ ఉంటుంది. సో స్కాలర్షిప్ సెక్షన్లో మీరు మైగ్రేషన్ సర్టిఫికేట్ కోసం అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే వాళ్ళు two fifty rupees five hundred rupees amount తీసుకొని మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ అప్పటికప్పుడు ఆఫ్లైన్లో ఇచ్చేస్తారు.
కొన్ని కాలేజెస్ ఎట్లా ఉంటాయి అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీది మీరు ఆఫ్లైన్ అయితే తీసుకోలేరు migration certificate. So Osmania university website ఉంటుంది ఒకటి. సో దాంట్లో మీరు మైగ్రేషన్ సర్టిఫికేట్ కోసం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. సో మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత within one week or two weeks so మీకు ఈ టైం డ్యూరేషన్ని బట్టి మీకైతే సర్టిఫికేట్ అయితే మీకు పోస్ట్లో వస్తుంది. సో ఇట్లా ఉంటుంది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ప్రాసెస్. కాబట్టి మీ యూనివర్సిటీ లేదా మీ డిగ్రీ కాలేజ్ ఎట్లా ఇస్తున్నారు, ఆన్లైన్లో ఇస్తున్నారా సర్టిఫికేట్ లేదా ఆఫ్లైన్ ప్రాసెస్ ఉందా ఒకసారి కనుక్కోండి, రైట్. అండ్ ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి నేను. ఇది శాతవాహన యూనివర్సిటీ మైగ్రేషన్ సర్టిఫికేట్, ఇది మీకు స్క్రీన్ పైన చూపిస్తా ఉన్నది. సో ఇట్లా ఉంటుంది. ఏం లేదండి, ఫలానా స్టూడెంట్ ఫలానా క్యాండిడేట్ సో డిగ్రీ ఈ కాలేజీలో ఈ హాల్ టికెట్ నెంబర్తో చదువుకున్నారు. So further P G further studies continue చేయడానికి మా నుంచి ఎట్లాంటి అబ్జెక్షన్ లేదు అని ఈ సర్టిఫికేట్ పైన ప్రింట్ అయ్యి ఉంటుంది. సో మాన్యువల్గా ఇట్లా రాసిస్తారు, లేదు ఆన్లైన్ అంటే మెకనైజ్డ్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు, ఓకేనా. సో ఈ వీడియోలో మనం రెండు రెండు ముఖ్యమైన విషయాలు డిస్కస్ చేద్దామని చెప్పుకున్నాం కదా. సో ఒకటి మైగ్రేషన్ సర్టిఫికేట్. సో ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వస్తుంది, మ్యాక్సిమం వన్ వీక్లో వచ్చేస్తుంది. సో కాలేజీ నుండో యూనివర్సిటీ నుండో కలెక్ట్ చేసుకున్న తర్వాత, అంటే మీ డిగ్రీ కాలేజీ నుండి కానీ లేదా డిగ్రీకి సంబంధించిన యూనివర్సిటీ నుంచి కలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ప్రస్తుతం ఎక్కడైతే చదువుతున్నారో, ప్రస్తుతం పీజీ ఎక్కడైతే చదువుతున్నారో అక్కడికి వెళ్ళి మీరు ఫీ కడతారు కదా, ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజు కడతారు కదా. So first semester exam fee కట్టిన తర్వాత ఆ ఎగ్జామ్ ఫీజుతో వాళ్ళు ఏవేవైతే డాక్యుమెంట్స్ అడుగుతున్నారో అవన్నీ అటాచ్ చేసి దాంతోపాటు మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా మీరు అటాచ్ చేసి అక్కడ వాళ్ళు సబ్మిట్ చేయమన్న కాడ పీజీ కాలేజీలో సబ్మిట్ చేయాలి. అది యూనివర్సిటీ కానీ సబ్ క్యాంపస్ కానీ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్ కానీ పక్కాగా మీరైతే మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎవరైతే డిగ్రీ అండ్ పీజీ వేరు వేరు యూనివర్సిటీస్ కింద చదువుతున్నారో చదివారో సో మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అట్లయితేనే మీకు హాల్ టికెట్ వస్తుంది, ఓకేనా. మీరు ఫీ పేమెంట్ చేసినా కూడా మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే మీరు ఖచ్చితంగా మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి అని వాళ్ళు అడుగుతారు. సో అప్పటికప్పుడు తీసుకురావడం కష్టమవుతుంది కాబట్టి సో ఇప్పుడు కొంచెం టైం ఉంటుంది కాబట్టి చూసుకోండి, అన్ని యూనివర్సిటీ స్టూడెంట్స్కి ఇది కావాల్సిందే, ఓకేనా, రైట్. సో నెక్స్ట్ సెకండ్ విషయం ఏంటి అంటే పీజీ సెమిస్టర్ మార్క్స్ అంత ముఖ్యమా, పీజీ సెమిస్టర్ మార్క్స్తో మనకేమైనా లాభాలు ఉన్నాయా అనేది కూడా కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో డిగ్రీలో మనకు డిగ్రీలో హైయెస్ట్ మార్క్స్ వస్తాయి, అంటే మంచి మార్క్స్ టాప్ అంటే nine point nine point five nine point four ఇట్లా వచ్చిన వాళ్ళకి పీజీలో ఇప్పుడు మనకి ఎన్ఎస్పీ అనే స్కాలర్షిప్ ఉన్నది ఉంది కదా. సో మనకు పర్ ఇయర్ అంటే పీజీకి per year one point five lakhs వస్తాయి, isn't it? One point five lakhs వస్తాయి. పీజీ టూ ఇయర్స్ కాబట్టి త్రీ ల్యాక్స్ వస్తాయి, అంటే డిగ్రీ మార్క్స్ బేస్ చేసుకుని. కానీ పీజీ అయిపోయిన తర్వాత పీజీ మార్క్స్ బేస్ చేసుకుని మనకు అట్లా స్కాలర్షిప్ స్కాలర్షిప్స్ వచ్చేటివి ఇచ్చేటివి ఏమి ఉండవు. పీజీ తర్వాత ఆటోమేటిక్గా పిహెచ్డిఏ ఉంటుంది కాబట్టి సో మనకు దీని తర్వాత వచ్చే స్కాలర్షిప్స్ అంటే మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఏమి ఉండవు. కాకపోతే ఇక్కడ మీరు జాగ్రత్తగా వినండి. సో మీరు పీజీ మార్క్స్ టాప్ తెచ్చుకోవాలి. ఎవరైతే యూనివర్సిటీస్ అండ్ సబ్ క్యాంపస్లలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, కొంచెం మీరు మీ క్లాస్లో అరవై మంది ఉన్నారనుకోండి, మీ క్లాస్లో సిక్స్టీ మెంబర్స్ సెవెంటీ మెంబర్స్ ఉంటే లేదా ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే అందులో మీరు కనుక టాప్లో ఉంటే ప్రతి సెమిస్టర్లో మీరు కనుక టాప్ ఉంటే సో మీరు ఆ యూనివర్సిటీ లేదా సబ్ క్యాంపస్లో ఆ సబ్ క్యాంపస్కి సంబంధించి మీరు యూనివర్సిటీ లేదా సబ్ క్యాంపస్ టాపర్ అవుతారు. అంటే గోల్డ్ మెడల్ ప్రజెంట్ చేస్తారు, ఒకటి గోల్డ్ మెడల్ ఇస్తారు టూ ఇయర్స్ తర్వాత, అది ఒకటి. అండ్ ఆ తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రెండే కాకుండా ఇంకో ముఖ్యమైన విషయం ఇంకొకటి ఉన్నది ఏంటంటే మీ డిపార్ట్మెంట్స్, సపోజ్ మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నారనుకోండి. సో ఉస్మానియా యూనివర్సిటీలో ఏం చేస్తారంటే మీ డిపార్ట్మెంట్ ఉంది కదా, ఇప్పుడు డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, జువాలజీ, బాటనీ, ఫిజిక్స్, ఇట్లా మీ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా. సో మీ డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీ ఏం చేస్తారంటే వేరే ఇంకొక యూనివర్సిటీతోనో లేకపోతే ఫారెన్ యూనివర్సిటీస్ ఉంటాయి కదా, సో ఆ ఫారెన్ యూనివర్సిటీస్తో వీళ్ళు మీ డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీ ఒప్పందం కుదుర్చుకుంటారు. ఒప్పందం కుదుర్చుకుంటారు ఏంటిది? సో ఈ ఇయర్ నుంచి, అంటే సపోజ్ నేను చెప్తున్నా ఈ అకాడమిక్ ఇయర్ నుంచి, సో మా డిపార్ట్మెంట్లో మా స్టూడెంట్స్లో ఎవరైతే టాప్ స్కోర్ తీసుకొస్తారో, అంటే ఎవరైతే ఇప్పుడు సిక్స్టీ మెంబర్స్ ఉంటారనుకోండి, సో ఈ సిక్స్టీ మెంబర్స్లో ఎవరైతే టాప్ మార్క్స్ తెస్తారో సెమిస్టర్లో, అంటే ఓవరాల్ పీజీ మొత్తం మీద, సో ఇట్లా టాప్ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ని ఏం చేస్తారంటే ఆ ఫారెన్ యూనివర్సిటీస్ ఎవరైతే మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఫారెన్ యూనివర్సిటీస్తో ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ యూనివర్సిటీ వాళ్ళు ఈ టాప్ ఉన్న ఒక్క స్టూడెంట్ లేదా ఇద్దరు స్టూడెంట్స్ని ఆ యూనివర్సిటీలో వాళ్ళు పిహెచ్డీ చేసే అవకాశం ఇస్తారు. అర్థమైందా నేను చెప్పిన విషయం? సో మీరు పిహెచ్డీ చేయాలంటే మనం యూజీసీ నెట్ అయినా క్రాక్ చేయాలి, లేదా సిఎస్ఐఆర్ నెట్ అయినా క్రాక్ చేయాలి, అంతే కదా. సో ఈ రెండు ఇట్లా ఏదో ఒకటి క్రాక్ చేస్తేనే మనం పిహెచ్డీ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఈ రెండు లేనప్పుడు మన చేతిలో ఉన్నది ఏంటిది? Semester marks. So సెమిస్టర్కి మనం కొంచెం మీ మీ డిపార్ట్మెంట్లో అరవై మంది ఉంటే సో అరవై మందిలో మీరు కొంచెం ఎక్కువ కష్టపడ్డారు అనుకోండి, ఎగ్జామ్ పేపర్ మంచిగా ప్రజెంట్ చేసారు అనుకోండి, సో మీకు మంచి మార్క్స్ వస్తాయి పీజీలో. అండ్ మీరు మీ డిపార్ట్మెంట్లో టాప్ అయితే, ఓకేనా, మీ మీ డిపార్ట్మెంట్లో మీరు కనుక టాప్ మార్క్స్ స్కోర్ చేసినట్లయితే సో ఆటోమేటిక్గా ఆ యూనివర్సిటీస్ ఏ యూనివర్సిటీస్తో అయితే మన డిపార్ట్మెంట్ ఒప్పందం కుదుర్చుకుందో సో ఆ యూని ఆ యూనివర్సిటీలో మీరు పిహెచ్డి అడ్మిషన్ తీసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ పాటు మీరు ఆ కంట్రీకి వెళ్ళి సో అక్కడ వాళ్ళ యూనివర్సిటీలో, ఫారిన్ యూనివర్సిటీలో మీరు పిహెచ్డి చేసుకోవచ్చు. సో ఇదన్నమాట ముచ్చట. నేను ఎందుకు చెప్తున్నానంటే పీజీ మార్క్స్ ముఖ్యమా అంటే అంటే అంత ఇంపార్టెంటా అంటే యూనివర్సిటీస్ సబ్ క్యాంపస్లలో చదివే స్టూడెంట్స్కి అయితే చాలా ఇంపార్టెంటే. అంటే గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజెస్లో చదువుతున్న స్టూడెంట్స్కి ఇట్లాంటి ఫారిన్ యూనివర్సిటీస్లో పిహెచ్డి చేసే ఒక ఒప్పందాలు ఆ కాలేజెస్ చేసుకోకపోవచ్చు. బట్ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ, శాతవాహన ఇట్లాంటి యూనివర్సిటీస్లో ఉన్న మన డిపార్ట్మెంట్స్ సో ఇట్లా ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. సో అట్లాంటప్పుడు మీరు సిఎస్ఐఆర్ నెట్ క్రాక్ చేయలేకపోయినా, యూజీసీ నెట్ క్రాక్ చేయలేకపోయినా కూడా అట్లీస్ట్ ఈ సెమిస్టర్ మార్క్స్ అయినా మిమ్మల్ని కాపాడతాయి. సో అర్థమైందా సెమ్ మార్క్స్ ఇప్పుడు ఇంపార్టెంటా కాదా అనేది మీకు అర్థమయ్యి ఉంటుంది. సో ఒక్క సెమిస్టర్లో టాప్ రావటం కాదు, మొత్తం పీజీలో మొత్తం మనకు ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయి. సో ఫోర్ సెమిస్టర్స్లో టాప్ రావాలి. Oh not only in semesters but internal marks also decide your overall score. కాబట్టి ఇంటర్నల్ మార్క్స్ పైన కూడా మంచిగా ఫోకస్ చేయండి. సెమినార్స్ ఉంటే సెమినార్స్లో కూడా మంచిగా ప్రజెంట్ చేయండి. ఇంటర్నల్ మార్క్స్ ఇవి కూడా మంచిగా కాన్సన్ట్రేట్ చేయండి, ఎక్కువ మార్క్స్ తెచ్చుకోండి. సో వీటి వల్ల మీరు ఆటోమేటిక్గా you are laying a way to P H D అనేది మాత్రం గుర్తుంచుకొని చూసుకోండి. రైటా మరి? That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.